సమయం అందరం సహనంతో ఓర్పుతోటి ఉండాలి అనేది. ఎక్కడి నుంచో పులి బయలుదేరిందంట సిద్ధం అని చెప్పనేది. అది మీకు పులులు, సింహాలు, నక్కలు కావాలా, లేదంటే మీతో పాటు నడిచే నాయకులు కావాలని మీరు నిర్ణయించుకోవాలి. స్టీల్ ప్లాంట్ మీద పోరాడే నాయకులు కావాలని చెప్పంటే మన పల్లా శ్రీనివాస గారిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. పార్లమెంట్ సభ్యుల కింద శ్రీభరత్ గారిని ఎన్నుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ ప్రాంతంలో అతిపెద్ద సమస్య ఇదే. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని ఆగడాలు జరిగినాయో ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఎన్ని వందల ఎకరాలు దీన్ని నొక్కేశారో, ఎన్ని వందల కోట్లు, వేల కోట్లు మింగేశారో అందరికీ తెలుసు. పాపం ఆయన జగన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు.